హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే, మా mokshith వాళ్ళ డాడీ డ్యూటీ నుండి రావడంతోనే నాన్న నాకు కేక్ కావాలని చెప్పేసి అయితే ఫుల్ ఏడ్చేసిండు. వాళ్ళ నాన్న ఏం చేసిండంటే, సరే వెళ్దాం నువ్వైతే ఏడవకని చెప్పేసి మమ్మల్ని అయితే బయటకు తీసుకొని వచ్చిండు. మా దగ్గరలో ఉన్న బెంగళూరు బేకరీకి వెళ్దామని చెప్పేసి అయితే మేమైతే బండి మీద వస్తున్నాము సెంటినరీ కాలనీకి. మేము సెంటినరీ కాలనీ దగ్గర ఒక విలేజ్లో ఉంటామన్నమాట. సో రానే వచ్చేసాం. ఇదే బెంగళూరు బేకరీ. చాలా బాగుంటుంది చూడ్డానికైతే. అన్ని ఐటమ్స్ అయితే ఫుల్ ఉంటాయి. Cakes, ice creams, cool drinks, egg puffs అన్నీ ఉంటాయి. ఒకసారి చూడండి. బేకరీ కూడా చాలా పెద్దగా ఉంటుంది బెంగళూరు బేకరీ. ఆంటీ కూడా చాలా మంచివారు, మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మా బర్త్డేస్ అయినా, యానివర్సరీ అయినా, ఏ అకేషన్ అయినా మేము ఈ బేకరీకే వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటాము. ప్లేస్ చాలా పెద్దగా ఉంది. మళ్ళీ బర్త్డే డెకరేషన్స్ కూడా ఉంటాయి అన్నట్టు వీళ్ళ దగ్గర. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేము చాలాసార్లు తీసుకున్నాం కాబట్టి ప్రత్యేకించి వీళ్ళ బేకరీకే వచ్చి మేము ఏ ఐటెం కొనాలన్నా ఇక్కడే తీసుకుంటాము. కేక్స్ అయితే ఫ్రెష్గా రెడీ చేసి పెడతారు, వీళ్ళే ప్రిపేర్ చేస్తారు అన్నట్టు. బయట నుండి తెప్పించి ఏం పెట్టరు, వీళ్ళే ఓన్గా ప్రిపేర్ చేసి పెడతారు. కూల్ డ్రింక్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ చూడండి. మా mokshithకి అయితే డైరీ మిల్క్ చాక్లెట్ కావాలట, అది కావాలని చెప్పేసి ఇలా అడుగుతున్నాడు చూడండి.
చాక్లెటా? అది వద్దు, అది వద్దు. గి చూడు.
కిండర్ జాయ్ అయితే కొనేశాడు. వాళ్ళ నాన్నని, నాన్న నాకు చాక్లెట్ కావాలని చెప్పేసి అడుగుతున్నాడు. నాన్న చాక్లెట్ అని చెప్పి అక్కడ తీసుకుందాం పా అని చెప్పి వాళ్ళ నాన్న అంటున్నాడు.
ఏం కావాలి? కిండర్ జాయా? కేక్ వద్దా? కేక్ వద్దా నీకు?
ఇక్కడ ఇక్కడ ఇగో ఇది చూడు.
కేక్ కావాలా? కిండర్ జాయ్ కొన్నావా? మళ్ళీ కేక్ ఎందుకు? కేక్ వద్దు, కేక్ వద్దు. కిండర్ జాయ్ కొన్నావా? మళ్ళీ కేక్ ఎందుకు నీకు ఇంకా?
కేక్ కొందామని చెప్పేసి వచ్చిండు. కిండర్ జాయ్ కొనుక్కున్నాడు, మంచిగా కూర్చున్నాడు చైర్లా. కిండర్ జాయ్ ఓపెన్ చేసుకొని ఒక్కడే మంచిగా తింటుండు. కిండర్ జాయ్ అంటే మా mokshith బాబుకి అయితే ఫుల్ పిచ్చి. మీ పిల్లలు కూడా ఇలాగేనా? చాలా అంటే చాలా పిచ్చి. ఇక సో మేమైతే ఇంటికి రిటర్న్ అయినాము. ఇంటికి వచ్చేటప్పుడు వర్షం అయితే పడుతుంది. మేమైతే వర్షంలోనే ఇంటికి వెళ్తున్నాము. దగ్గరే కాబట్టి ఇక వర్షంలో కూడా ఇంటికి వెళ్తున్నాం, త్వరగా వెళ్ళాలని చెప్పేసి. సో ఫైనల్గా ఇంటికైతే రానే వచ్చేసి.